Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను చాలామంది పర్సనల్ రీడింగ్స్ తీసుకోమని చాలా మెసేజెస్ చేస్తున్నారు. సో ఇప్పటి నుంచి పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటాను. సో జస్ట్ వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి పర్సనల్ రీడింగ్స్ కోసం, then will take a personal reading for you. Okay, so personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so let's start the video. So మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకోండి, తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. Please tell the current feelings of my collective who are watching this video. So first me energies check చేద్దాము. మీ ఎనర్జీస్ కనుక కరెక్ట్గా మ్యాచ్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మ్యాచ్ అవుతాయి. Okay, so universe, please give the current energies of my collective who are watching this video. Collectives current energies. Eight of Swords, okay, and Six of Wands. Okay, మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా, చాలా రిస్ట్రిక్టెడ్గా, చాలా మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ కనెక్షన్లో ఈ పర్సన్ గురించి ఏం ప్రాపర్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ముందుకెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు. బట్ మీకైతే ఈ పర్సన్తో ఈ కనెక్షన్లో ఒక సక్సెస్ కావాలి, ఒక విక్టరీ కావాలి, ఒక హ్యాపీనెస్ కావాలి, ఒక టుగెదర్నెస్ కావాలి. బట్ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. సో let's clarify అసలు మీరు ఎందుకు స్టక్ అయిపోయి ఉన్నారు, ఏంటి. Universe, please clarify why Eight of Swords in my collective's energy. Why Eight of Swords? What is happening? Okay, Justice. Okay, why Eight of Swords, universe? Three of Pentacles. Okay, One more. Okay, Five of Pentacle. Okay, two more. Okay, so ఇక్కడ వచ్చేసి మీరు స్టక్ ఎందుకు అయ్యారు అంటే మీరు చాలా డేస్ నుంచి ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక హ్యాపీనెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ అది జరగట్లేదు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఉందేమో అన్న భయాలు మీకు ఉన్నాయి. ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీ వల్ల మీ కనెక్షన్ ఎండ్ అయిపోయిందేమో అనే ఒక కైండ్ ఆఫ్ లో ఎనర్జీస్లో, సాడ్ ఎనర్జీస్లో మీరు ఉన్నారు. బట్ స్టిల్ మీకు ఎక్కడో ఒక హోప్ ఉంది. ఇంకా మీరు చూస్తున్నారు, ఇంకా థింగ్స్ బెటర్ అవుతాయి ఫ్యూచర్లో, ఈ పర్సన్తో, ఈ కనెక్షన్లో మీకు జస్టిస్ వస్తుంది అని చెప్పి మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఇక్కడ మీరు వెయిట్ చేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేయాలి, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. బట్ మీరు అనుకుంటుంది జరగట్లేదు, స్టక్ అయిపోయారు, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. కొంతమంది అయితే వాక్ అవే కూడా చేసేస్తున్నారు. Because ఇక్కడ చాలా restricted, stuck energy, confusion energies కనిపిస్తున్నాయి. చాలా మందికి ఇక్కడ థర్డ్ పార్టీ ఉందేమో అన్న డౌట్ ఉండొచ్చు, ఆర్ ఎల్స్ థర్డ్ పార్టీ ఉండుండొచ్చు. మీకు ఎలా రెజినేట్ అయితే అలా తీసుకోండి. సో ఈ కనెక్షన్ ఆ థర్డ్ పార్టీ వల్ల స్పాయిల్ అయిపోయింది, థర్డ్ పార్టీ వల్ల కనెక్షన్ ఎండ్ అయిపోయింది, సపరేషన్ వచ్చేసింది. చాలా మందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది నాకు. సో ఆ no contact situation third party వల్ల వచ్చింది అని మీరు ఫీల్ అవుతున్నారు, ఆర్ ఎల్స్ థర్డ్ పార్టీ వల్లనే మీ కనెక్షన్ సపరేషన్ అయి ఉండొచ్చు. అందుకే మీరు ఈ కన్ఫ్యూజన్, రెస్ట్రిక్టెడ్, లో ఎనర్జీస్లో కనిపిస్తున్నారు. బట్ స్టిల్ మీకు ఒక హోప్ ఉంది, ఈ కనెక్షన్లో జస్టిస్ జరుగుతుంది, మళ్ళీ మీరు ఇంతకు ముందులాగా ఉంటారు అనే ఒక హోప్ అయితే మీకు ఖచ్చితంగా ఉంది. So that is what it means. So ఇదేనా మీ ఎనర్జీ? ఇదే అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. Okay, so universe please clarify what are my collective partners current energies towards them. What are their current feelings? Please clarify. What are the current energies of my collective partners towards them? Nine of Cups, okay, and Page of Cups. Very strange, very opposite kind of energies కనిపిస్తున్నాయి నాకు. ఇక్కడ మీ పర్సన్ వచ్చి చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారు. మీరే తన హ్యాపీనెస్, మీరే తన వరల్డ్, మీరే తన kind of joyfulness, fun, మీతో అన్నీ ఉంటాయి ఈ పర్సన్కి. మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఆర్ ఎల్స్ మీకు ఒక చిన్న ఆఫర్ ఇవ్వాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి మీతో ఒక బ్రైట్నెస్ కావాలి, ఒక ఫ్యూచర్ చూస్తున్నారు, రీబర్త్ చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్లో. ఈ కనెక్షన్లో మళ్ళీ గ్రోత్ రావాలి అని పర్సన్ ఫీల్ అవుతున్నారు. Because మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. ఒకవేళ మీరు సపరేషన్లో ఉంటే మాత్రం ఆ సపరేషన్ని రిమూవ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because మళ్ళీ ఎండ్ అయిపోయిన కనెక్షన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అనే ఒక ఆలోచనలో ఉన్నారు. అందుకని మీకు ఒక ఆఫర్ తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. That is what it means. Okay, so let's see why Nine of Cups. Universe, please clarify why Nine of Cups. Please clarify.
Nine of Pentacles, Six of Pentacles, Knight of Swords, wow, and Ace of Cups. Very beautiful. Me person చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు ఈ కనెక్షన్లో మీ గురించి. Because ఈ పర్సన్ చాలా చాలా పాజిటివ్ అఫర్మేషన్స్ చేస్తున్నారు, చాలా పాజిటివ్ గ్రోత్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఈ కనెక్షన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఈ పర్సన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఒక కమ్యూనికేషన్ చేయాలి, ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, తను ఏమనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ని మీతో చెప్పాలనుకుంటున్నారు. అండ్ చాలామంది ఇక్కడ వర్క్ రిలేటెడ్లో కూడా కనెక్ట్ అయి ఉండొచ్చు, మీరు కలీగ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుండొచ్చు, ఆర్ ఎల్స్ ఒకే బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, బిజినెస్లో పార్ట్నర్స్ అయి ఉండొచ్చు. సో ఎలాంటి రిలేషన్ అయినా కూడా మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఈక్వల్ కమ్యూనికేషన్ ఉండాలి, ఈక్వల్ బాండింగ్ ఉండాలి, ఈక్వల్ షేరింగ్ ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because very positive cards, ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు. తన feelings are very very positive and very optimistic for you. Because ఈ కనెక్షన్ కోసం ఈ పర్సన్ ఇప్పుడు హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు, ఇప్పుడు తన యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో తన ప్రేమని, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి. ఇంతకు ముందు వరకు ఈ పర్సన్ నుంచి మీరు ఏ యాక్షన్ చూడలేదు ఆర్ ఏ ఎఫర్ట్స్ చూడలేదు అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. ఇది తన ఫీలింగ్. బట్ పెడతారా లేదా మనం చెక్ చేద్దాం. బట్ తనకి మీతో ఒక equal give and take bonding create చేసుకోవాలి, అన్నీ షేర్ చేసుకోవాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, ఈ కనెక్షన్ కోసం వర్క్ చేయాలి అని అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. మీరు సపరేషన్లో ఉన్న ఈ పర్సన్ అయితే ఇలానే ఫీల్ అవుతున్నారు, that is for sure. Okay, so ఇప్పుడు చూద్దాం మరి ఈ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా? Universe please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify. Page of Swords, Six of Swords, Two of Wands, the Hermit. Action అయితే చాలా ఒక 50% తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ 50% తీసుకోకపోవచ్చు కూడా. Because ఇక్కడ ఈ పర్సన్ యాక్షన్ విషయానికి వచ్చే వరకు వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా ప్లాన్ చేస్తున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఏమవుతుంది, తీసుకోకపోతే ఏమవుతుంది. ఈ పర్సన్ చాలా spiritual energy, I mean spiritual జర్నీలో ఉన్నారు. తనని తానే ఇంట్రోస్పెక్టివ్ ఎనర్జీస్లో పెట్టుకుంటున్నారు. అంటే తనే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి తనకే. సో తనలో తానే ఆన్సర్స్ వేసుకుంటున్నారు. అంటే ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడం బెటరా వద్దా ఏంటి అనేది పర్సన్కి అర్థం కావట్లేదు, అందుకే వెయిట్ చేస్తున్నారు ఇంకా. బట్ మిమ్మల్ని మాత్రం స్టాక్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో మీరు కనెక్ట్ అయ్యి ఉంటే మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీకోసం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. మీతో ఈ పర్సన్కి ఒక కామ్ వాటర్లోకి తీసుకెళ్ళాలి ఈ కనెక్షన్ని అని ఖచ్చితంగా ఉంది. బట్ యాక్షన్ విషయానికి వచ్చేసరికి యాక్షన్ తీసుకోవట్లేదు, ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు. ఇమీడియట్గా యాక్షన్ వస్తుందా అంటే రాదు ఈ పర్సన్ దగ్గర నుంచి. ఒక స్టాకింగ్ ఎనర్జీనే కనిపిస్తుంది. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్నీ తెలుసుకుంటారు. అండ్ ఈ కనెక్షన్ ఇంపార్టెన్స్ తెలుసుకుంటారు, మీ వాల్యూ తెలుసుకుంటారు. బట్ యాక్షన్ వచ్చే వరకు యాక్షన్స్ కనిపించట్లేదు, ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. తనకి ఒక మంచి కామర్ వాటర్లోకి తీసుకెళ్ళాలి ఈ కనెక్షన్ని, మళ్ళీ రీకన్సైల్ అవ్వాలని ఉంది. బట్ యాక్షన్ విషయానికి వచ్చే very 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 slow moving. ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ టైమా కాదా అని చెప్పి. సో చూద్దాం మరి ఈ పర్సన్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారో అని. What will be the time period? Universe, please clarify what will be the time period when this person will take action towards my collective. The Moon, Five of Wands, Two of Swords and the Hermit. Again Hermit. ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా సెల్ఫ్ ఇంట్రోస్పెక్టివ్ ఎనర్జీలోనే ఉన్నారు. తనకి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చాలా కాన్ఫ్లిక్ట్స్ ఎనర్జీస్ ఉన్నాయి. అండ్ థర్డ్ పార్టీ నాకు బాగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. తనకి ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ కావాలి, హ్యాపీనెస్ కావాలి, సెలబ్రేషన్ కావాలి. బట్ ఈ థర్డ్ పర్సన్ వల్ల, ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో ఈ పర్సన్ వస్తారా అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, but it will take some time. 2 weeks నుంచి 5 వీక్స్ మధ్యలో ఎప్పుడైనా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవచ్చు. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. బట్ ఎట్ the moment ఈ పర్సన్ ఒక ఇన్ఫ్లుయెన్స్లో కూడా ఉన్నారు. Third party energies are very very positive. So third party అది ఎవరైనా అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, మెయిన్లీ ఒక ఫీమేల్ ఫిగర్ అయి ఉండొచ్చు. ఆర్ ఎల్స్ ఫీమేల్ కాకపోయినా ఆ పర్సన్ అయితే చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. దానివల్ల ఈ పర్సన్ చాలా లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే తన కాన్ఫిడెన్స్ వచ్చినా కూడా ఆ పర్సన్స్తో డీల్ చేసినప్పుడు తన ఎనర్జీస్ అన్నీ లో అయిపోతున్నాయి. అంటే ఈ కనెక్షన్ ముందుకెళ్ళదేమో అన్న భయాలు, కాన్ఫ్లిక్ట్స్, మళ్ళీ గొడవలు అయిపోతాయి, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వస్తాయి, మళ్ళీ సపరేషన్ వస్తుంది అనే ఒక ఎనర్జీస్లోకి ఈ పర్సన్ వెళ్ళిపోయి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో అందుకనే ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి మినిమం 2 వీక్స్ నుంచి 5 వీక్స్ వరకు ఖచ్చితంగా టైం పడుతుంది. బట్ యాక్షన్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, because that person feelings are very positive. So అదైతే డెఫినెట్గా చెప్పొచ్చు. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాము. Universe, please give the guidance for this connection or person. Angels, give your message for my collective for this connection. No. The situation will improve. Helpful people, okay, and compromise. Okay, so ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, it is not the ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, సి అగైన్ నో వచ్చింది. Let's clarify. Look for a sign. So ఇప్పుడైతే ప్రజెంట్ మీకు అసలు ఏం సైన్స్ లేవు, ఏం పాజిటివ్ వైబ్స్ ఈ పర్సన్ దగ్గర నుంచి రావట్లేదు. అందుకనే ప్రస్తుతానికి no, there is no clarity in this connection. But situation అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. Look for a sign. మీరు ఒక సైన్ కోసం వెయిట్ చేయండి. You will get an answer or you will get an hint from universe, not with this person. Okay, so from universe you will get some signs. So ఆ సైన్ని గ్రాబ్ చేసుకోండి. సిచ్యువేషన్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీకు ఎవరో తెలీదు, helpful people are around you. మీకు ఎవరో హెల్ప్ చేయడానికి వస్తున్నారు, హెల్ప్ చేస్తారు. ఆర్ ఎల్స్ మీరు ఎవరికైనా హెల్ప్ చేయాల్సి వస్తుంది ఈ కనెక్షన్లో. సో ఖచ్చితంగా మీరు కొన్ని విషయాలకి కాంప్రమైజ్ అవ్వండి. మీరు అనుకుందే కావాలి అంటే అవ్వవు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. సో కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయండి. Because ఈ నో ఎందుకు వస్తుందంటే కొన్ని సిచ్యువేషన్లో మీరు కాంప్రమైజ్ అవ్వట్లేదు, కొన్ని సిచ్యువేషన్లో మీకు క్లారిటీ లేకనో ఇంకా ఏ రీజన్స్ వల్లనో మీరు కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో కాంప్రమైజ్ అవ్వండి, సిచ్యువేషన్ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ హెల్ప్ఫుల్ పీపుల్ ఉన్నారు అండ్ యూనివర్స్ కూడా మీకు సైన్ ఇస్తున్నారు. So just look for a sign. ఖచ్చితంగా బెటర్ సిచ్యువేషన్ అయితే కమింగ్ ఫ్యూచర్లో వస్తుంది. So this is not the right time. ఇమీడియట్గా మీకు చేంజెస్ కనిపించవు, but just look for a sign. Okay, so that is what it means. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నానండి. That's all about this video. So ఈ video కనుక మీకు నచ్చింటే just do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అవుతుంది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మనం ఇంకా వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.